Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
హరి హరి రామా. వీర వీరో విరాది గంగమ్మ మైరాసా గంగా
గంగా
శరణవా సన్న పట్నములా
సన్న పట్నముదా
చిన్నపట్నం రాజులా మైరా
రాజురా పట్టుగా మైరాస గంగా పూజాలే కొంటవా
సేకోని పూయాలే కొన్నవా. ఓ కోడ నాగులు కోడ నాగులు కోడ నాగు లేరు దాట మైరాసా
ఏరు దాటగా ఏరు దాటగా రేరు దాటంగా మైరాస గంగా కొమ్మలెక్కి కోలాడవా
ఓ దూడ నాగులు
నాగులు దూడ నాగులు దూడ నాగులేరు దాటంగా మైరాస గంగా జువులెక్కి సూజా వాడవా
రాకుండా కాటు
మహారాజుకి మైరాస గంగా రఘుదార వడ్డా వెత్తివా.
రఘుదారా ఓ నాయనా.
ఇప్పుడు చెప్పబోయే కథ అరబంతి పూబంతి చెల్లి చేబంతి కథ. ఇది నాలుగు భాగాల కథ. ప్రధాన కథకులు పోలె పోషయ్య, సహాయకులు పోలె రాజయ్య, డోలు వాయిద్యం పోలె హనుమంతు, సహాయకులు పోలె కొమురయ్య, పోలె బీరయ్య, పోలె బీరేష్. మా గ్రామం veegam, మండలం భీమిని, జిల్లా manchirial.
హరి హరి రామో.
ఆడిబాల చంద్రవాతి అమ్మవారు చంద్రవాతి ఏనాడు గట్ల పిల్లగల్లో పేరు పెట్టిన పుల్లాలి పాట వాడింది, ఆ జో పాట వాడినాది. అల్లారి ముద్దుగా రామావో రామా, అరే అల్లారి ముద్దుగా రామవో రామా,
అల్లారి ముద్దుగా రావో రామ,
గట్ల పిల్లాల పెంచుతున్నదే రామో రామా.
పిల్లల పెంచుతున్నదే రావో రామ రామ.
ఊకుంట పెట్ట ఒకదాచి, ముగ్గు పెట్ట ఒకదాచి, పాలియ ఒకదాచి, పంట పెట్ట ఒకదాచి, ఏడు ఒకదాచి, ఎక్కుతుకొని ఒకదాచి, ఏడుగురు దాచులు ఎంట పెట్టినాది. రాముడాని రామన్న రాఘవా రామో రామా.
రాముడాన రామన్న రాఘవ రామో రామ.
ఆడిబాల చంద్రవాతి ఏనాడు గట్ల పెద్ద కొడుకు వరబంతి, చిన్న కొడుకు పూబంతి, బిడ్డ సేబంతి అని పేరు పెట్టింది. కాబట్టి చంద్రవాతమ్మ ఏమనుకున్నదంటే, కోటికి కొడుకు పుట్టిండు నాకు అటువంటి లక్ష ఒక్క బిడ్డ పుట్టిందే అమ్మా. ఆడి బాల చంద్రవతి అయినా గోత్రం కొలి ఆడ కొడుకు పుట్టిండు, బలగమెత్తి పాడ నాకు ఆడపిల్ల పుట్టినది, సుఖ సంతోషం నాకు ఖుషి ఆనందం అనుకుంటా ఉన్నది. ఆడిబాల చంద్రవతి గట్ల చూసిన ఇరవై ఒక్క రోజును తొమ్మిది రోజులు అంటే ముప్పై రోజులు చూసినవా, గట్ల ముప్పై రోజులు అంటే ఒక్క నెల, అరవై రోజులు అంటే రెండు నెలలు అయిపోతూ ఉన్నది. నాయనా గట్ల ఆరు నెలల గడువు దగ్గరికి అత్త ఉన్నదే. చంద్రవాతి దేవి సావు కొప్పుకొని సంతానం తెచ్చుకుంది చంద్రవాతమ్మ. ఆరు నెలల గడువు దగ్గర రంగా అరే యమపూరి పట్నమూలా పట్నమూలా తల్లు యమపూరి పట్నమూలా పట్నమూలా తల్లు ఏము జరుగుతున్నదమ్మా రామ రామ. యమపూరి పట్నం లోపల ఏము జరుగుతుంది శ్యామలదేవి చూసినవా, సంవత్సరానికి ఒక్కసారి గట్ల కాళికదేవి పూజ చేస్తుంది అమ్మ. గట్ల యమధర్మరాజు దగ్గరికి వెళ్ళిపోయింది. నాదా వంద సిరుసులుగా ఉన్నాయి, ఇంకొక సిరుసు కావాలి, నూటనొక్క సిరుసు పెట్టి కాళికదేవి పూజ చేస్తా ఇంకొక ఎవదన్నా జీవనం పట్టుకు రాబోనా అంట ఉన్నది. అటువంటి యమధర్మరాజు లోకాల శంకరు దగ్గర చేరవచ్చిండు. పాయిమాం పాయిమాం పరందామా, ఇంకొక యావుసు కావాలి, ఎవరిదన్నా యావుసు కావాలని చెప్పేసి అడగగా చూసినవా అటువంటి ఇచ్చటోడు ఈశ్వరుడు రాతరాసి బ్రహ్మదేవ పూర్వాలు పోసినోడు ఇట్టు దేవుడైనా వెనకడ వేన కమ్మలన్నీ ముందుకు పెట్టి చూస్తాంటే అటువంటి ఎవరిది ముందు వరద ఉన్నది కమ్మ. భూలోక నగరం లోపల చంద్రశీల పట్నము, చంద్రశీల పట్నమే చంద్రశీల మహారాజు, చంద్రశీల మహారాజు వారి జాడిబాల చంద్రవాదిదేవి సాగు కొప్పుకొని సంతానం తీసుకున్నది. పెద్ద కొడుకు వరబంతి, చిన్న కొడుకు పూబంతి, బిడ్డ చేబంతి, పిల్లగాళ్ళు పుట్టిన వారు నెలలు అయితే ఉన్నది.
యమధర్మరాజా యమ కింకరలు తీసుకొని యమపాశాలు పట్టుకొని చంద్రశీల పట్నం వెళ్ళిపోయి చంద్రశీల మహారాజు భార్య చంద్రవతి దేవినైనా
అవునా అవునా ఆ ఏ
జీవనాలు పట్టుకున్న మనిషి శివుడు భాగ్య పెట్టినప్పుడు అటువంటి యమధర్మరాజునే అమ్మో యమకింకరలు ఇంట పెట్టుకొని యమపాశాలు పట్టుకొని యమకింకరలు తీసుకొని అయినా కానీ
అవునా అవునా ఆ
భూలోకానగురామే ఓ రామా,
నగరమే ఓ రామ,
భూలోకానగురామే ఓ రామా,
నగరమే ఓ రామ,
జరవత్త ఉన్నాడు ఓ రామా,
ఉన్నాడే ఓ రామ,
చంద్రశీల పట్నమే ఓ రామా,
చంద్రసేన పట్నమే ఓ రామ,
శీల చంద్రశీల పట్నమే ఓ రామా.
చంద్రసేన పట్నమే ఓ రామ.
చంద్రశీల పట్నమైన భూలోకనగరం చేరవచ్చేటువంటి అర్ధరాత్రిల్లా చేరు అద్దుమ్మ రాత్రి ఓ రామా,
తుమారా రే ఓ రామ,
ఒకరి పొద్దున ఓ రామా,
అరే ఓ నిద్ర పోతున్నా ఓ రామ.
అర్ధరాత్రి ఒకరి పొద్దున పసుడు గడ్డ కొరకల బయలు నీళ్ళు దొరకల పసిబిడ్డ తల్లి పాలారు గింపల వాళ్ళతో సరస మాడల గంగ నీధులు వంగ నీళ్ళనే యమ కింకరలు తీసుకొని యమధర్మరాజు అటువంటి ఏనాడు గట్ల చంద్రశీలపట్నం వచ్చిండు.
అవును ఆ
గలమ కొయ్యల వీణ చూసిన గూపపిట్ట పైడి కంటే ఏషం కట్టి
ఆ
పండుకున్న చంద్రవతి దేవికే అమ్మో ఆడి బాల చంద్రవతి దేవి అయినా కానీ ఎడమ పక్కలనేమో అరబంతిని వేసుకుంది, కుడి పక్కల అటువంటి పూబంతిని వేసుకొని అయినా కానీ బిడ్డ చేబంతిని బొచ్చ మీద వండుకోబెట్టుకొని ఖుషి ఆనందంతోని సుఖ సంతోషంతోని చంద్రవతి ఉండగా అటువంటి యమ కింకిరులైనా కానీ ఏమే చంద్రవతి దేవి యమ పాశాలు ఎయ్యబట్టే ఓ దేవుడా,
ఓ దేవుడా,
యమ పాశాలు ఎయ్యబట్టే ఓ దేవుడా,
ఓ దేవుడా,
పండుకున్న చంద్రవతి చంద్రవాతో
పండుకున్న
కళ్ళల్ల యములు దేవా ఓ దేవుడా,
ఎవరు దేవా ఓ దేవుడా.
అయ్యో యముని కనబడతాను అమ్మవారి చంద్రవాతమ్మ ఆడవిల్ల చంద్రవాతమ్మ కన్నల యముని కనబడుతుంది. అమ్మవారి చంద్రవాతమ్మ ఆడవిల్ల చంద్రవాతమ్మ అటువంటి ఆ యమ పాశాలు ఎత్తంటే అందుకే అంటారమ్మా. మరి చూసిన బా కన్నల్ల యముని కనబడుతాను పిల్లగాండ్రు అటువంటి బాలవాగ్నం బ్రహ్మవాగ్నం అంటారు కాబట్టి కేవంట పిల్లలు కేవకూతలు ఎత్త ఉన్నారు. మిమ్మల్ని ఏ సీమ పుట్టినది నా కొడుక,
ఏ దైవ కొట్టినాదే నా కొడుక,
మిమ్మల్ని ఏ దోమ కుట్టినది నా కొడుక,
నా కొడుకా
ఏ దైవ కొట్టినాదే నా కొడుక,
మిమ్మల్ని ఏ దోమ పుట్టినాదో నా కొడుక,
నాది నా కొడుకా.
ఏదో పుట్టినాదో నా కొడుకా,
ఏ దోమ పుట్టింది కొడుక, ఏ సీమ పుట్టింది కొడుక, మిమ్మల్ని ఇప్పుడే పాలించి పండ పెడితే కొడుక అని చెప్పి అమ్మవారు చంద్రవాతమ్మ, ఆడవిల్ల చంద్రవాతమ్మ మరి మంచం మీదకెళ్ళి వా తల్లి మంచం కింద దిగి అటువంటి దీపం ముట్టిద్దరని వెళ్ళిపోయే టైం లోపల మరి చూసిన అటువంటి యమధర్మరాజు బరబర బరబరమంటి అటువంటి నాగసర్ప అవతారం ఎత్తుకొని మంచం కింద ఉన్నాడు.
ఆ
మంచం మీద వా తల్లి మంచం కింద పెడతా అప్పుడే నాగన్న కన్న చూసి యమధర్మరాజు నాగన్న అవతారం మీద ఉన్నాడు కాబట్టి అయ్యో అందుకాడు ఇయ్యబట్టే ఓ దేవుడా,
అంతేకాడియవట్టే ఓ దేవుడా,
అయ్యో అందుకాడు ఇయ్యబట్టే నారాయణ,
అంతేకాడియవట్టే నారాయణ.
అందుకాటిచ్చి నాగన్న ఒకసారి కన్నల్లా జగ్గుమంటే మెరిసి మట మటాల మాయమైపోతూ ఉన్నాడే అమ్మా. అయ్యో జాలిగుండె జల్లు వానే చంద్రవాతికో,
జాలిగుండె తల్లువానే
గుండెల గూపిల్లు వానే నారాయణ,
ఆ గుండెలకు పిల్లవానే నారాయణ.
అయ్యో నాద నా ప్రాణనాథ ఓ నాద, ఓ నాద ప్రాణేశ్వర నాద, ఇన్ని రోజుల బట్టి నీతోని చెప్పలేదు, నాకు సంతానం లేనాడు.
అయ్యయ్యో
మరి పాడుబట్ట గుళ్ళకాడ అటువంటి ప్రాణాన్ని గొప్పుకొని సంతానం అడకచ్చుకున్నా నేను. నాగన్న వచ్చిండు నాదా, అంది కాటేసిండు నాదా, బతికినంతసేపు ఇక నేను బతకలేను నాదా, మన పిల్లలు చిన్నవాళ్ళే ఓ నాదా,
పిల్లలు తిన్న వాళ్ళే ఓనా,
మన పిల్లలు చిన్నవాళ్ళు ఓ నాదా,
పిల్లలు తిన్న వాళ్ళే ఓనా.
ముక్కుల్ల పచ్చలారలేదు మూగలేగలుందను నాదా. అటువంటి పిలగన్ను అటువంటి ఆరు నెలల పిలగన్ను కాబట్టి బతికినంతసేపు ఇక నేను బతకలేనంటుంది.
అయ్యో బామరావే బామా, బామరావే బామా, బామ చంద్రవాతో పెద్ద కొడుకు బామా, మన పెద్ద కొడుకు వరబంతి, చిన్న కొడుకు భూబంతి, మన బిడ్డ చేబంతి.
బామరావే బామా, బామరావే బామా, బామచంద్రవాసు పెద్ద కొడుకే బామా,
అయ్యో మన పిల్లలు బామా, ఆరు నెలల పిల్లలు మన పిల్లల బామో, ఎట్ల దాతో బామా, ఎట్ల పెంచుదు బామో.
మన పిల్లలు బామా, మన పిల్లలు మన పిల్లలు బామా, ఎట్లా బామా, ఎట్లా పెంచు బామా.
ఓ బామ చంద్రవాది దేవి, నీ ప్రాణం పోతుందంటన్నవే బామా.
అయ్యయ్యో
బామ నీది పానం పోతే, నీది పానం పోతే మగ వల్ల సేతులా పిల్లలు దక్కరు బామా, ఆడి వన్లా నోట్లే అర్థమాగదే బామా.
నీది ప్రాణం పోతే, నీది ప్రాణం పోతే మగ వల్ల చేతుల పిల్లలు దక్కరు బామా, ఆడివంతా నోటే అర్థమాగలే బామా.
ఓ బామ చంద్రవాది దేవి, నా ప్రాణం పోతుంది అంటన్నవే బామా, నీ ప్రాణం వెళ్ళిపోతే బామా నేనెట్ల కొడుకుల దాదాలే, బిడ్డను దాదాలే బామా.
అయ్యయ్యో
అదిగో మొగోడు మరణమయ్యి కనతల్లి ఉన్నట్టు అయిందుంటే బామా, కోమటింటి కొట్నాలు దంచి బ్రాహ్మణింటి బాంచల్లు దోమైనా కొయ్యబోయి ఇసురబోయి దంచబోయి పిలగల్ల దాదుకుంటారే బామా.
ఆ
అయ్యమ్మ నా పిల్లల బామా ఎట్లా దాతే బామా, కళ్ళల్లా ఎవరు ఎములు కన్నా పడితే
మన పిల్లల బావా ఎట్లా కళ్ళల్లా ఎవరు
ఎవరికన్నా వాడితే ఎవరికన్నా వాడితే
ఎములు కన్నా పడితే ఓ బామా నీ కళ్ళల్లో ఎవరు కనబడితే నువ్వు కనవాడే ఎములతోని ఒక్క మాట బామా నువ్వు చెప్పరాదు.
కలవాడ ఎవరితోటి ఒక మాట బావా నువ్వు చెప్పారాదు.
ఓ బామ చంద్రవాది దేవి నీ అంతు సాగుకు నేను వెళ్ళిపోతేనే బామా, కనబడే యములతోని బామా ఒక్క మాట నా భర్త తోలుతనని చెప్పవే బామా.
అయ్యయ్యో
అయ్యో నాద రావే నాదా, నాద రావే నాదా, ఓ నాద ప్రాణేశ్వరా, ఎలలున్న రాతలు ఏడ్చిన తప్పై అంటారు నాద, కలలున్న రాతలు కడిగిన తప్పై తోలు కింద రాతలు బహు దొంగ రాతలు అంటారు నాదా.
నాదరావే నాదా నాదరావే నాదా
అవునవును.
నా వంతు సాగుకు నేను వెళ్ళిపోతా గాని నాదా, నా వంతు సాగుకు నువ్వెట్ట వెళ్ళిపోతావయ్యా. ఓ నాద ప్రాణేశ్వరా, బతికినంతసేపు ఇక నేను బతకలేను నాదా. మన పెద్ద కొడుకు అరబంతి, చిన్న కొడుకు పూబంతి వాళ్ళ తోట పుట్టింది మన బిడ్డ శాబంతి నాదా. వాళ్ళు పసి వేళ్ళలు నాదా, కసిగాయలు నాదా, ఆకుసాటు పింద
పది పిల్లలు నాదా కసిగాయలు నాదా ఆకుదాటు పిల్ల
ఆవసాటు బిడ్డ.
అవదాటు బిడ్డ
ఓ నాద ప్రాణేశ్వరా, మల్ల బొట్టు పెట్టకు నాదా, మారు లగ్గం ఆడకు నాదా.
అరే రే రే
సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కిందోళ్ళు అంటారు నాదా. మందో మాకో పెట్టినాదా, మన పిల్లగన్న ప్రాణం తిత్తే నా కన్న కడిపే నాదా, గండి పోతుంది నాదా, గండి పోతుంది నాదా.
కన్న కడిపే నాదా గండి పోతది నాదా గండి పోతది నాదా.
ఓ నాద ప్రాణేశ్వర, ఇద్దరు వేంద్రాలో నీ నంబుదుడు అందరు, మరి తల్లిదండ్రి లేని పొలగన్న తల పోతలు ఎక్కువ అంటారు నాదా.
అయ్యయ్యో
మల్ల బొట్టు పెట్టకు మారు లగ్గం ఆడకు నాదా, ఇక నేను పోతానని చెప్పి అమ్మవారి చంద్రవాతమ్మ ఆడివిల్ల చంద్రవాతమ్మ పిలగన్న తీసింది, భర్త చేతిలో పెట్టింది. తల్లి కోడి పిల్ల సందమే కొట్టుకుంటూ ఉన్నదా,
కోడి పిల్ల దందమే కొట్టుకుంటూ ఉన్నదా,
ఏయ్ మేక పిల్ల సందమే మొత్తుకుంటూ ఉన్నదా,
మేక పిల్ల దందమే మొత్తుకుంటూ ఉన్నదా,
మేక పిల్ల సందము మొత్తుకుంటూ ఉన్నదా.
మేక పిల్ల దందమే మొత్తుకుంటూ ఉన్నదా.
భర్త పాదాల వీరా నారాయణ,
భర్త పాదాల మీద నారాయణ
తల్లి విలవీల కొట్టుకొని చంద్రవాతో
వీర వీర కొట్టుకొని చంద్రబాబు.
అమ్మవారి చంద్రవాతి ఆడిబాల చంద్రవాతి దేవి. ఆ
అయ్యయ్యో ఏనాడు ప్రాణమైనప్పుడు తన భర్త చంద్రశీల మహారాజు కళ్ళ చూసిండు. ఆ చంద్రశీల మహారాజు కళ్ళ చూసి భార్య చూసే వరకల్లా కళ్ళల్లోకి వెళ్ళి ప్రాణం వెళ్ళిపోయినది. భార్య మీద పడ్డాడు రాజు రామా.
కలకల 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 కన్నీరు తీసిండు. బలబల తెల్లారి బ్రహ్మరాజులు వలుకుతుంది, ఊర గోలు కూసి ఊళ్ళు తెల్లారుతుంది, తెల్లగోడి కూసి తెల్లంగా తెల్లారుతుంది. ఆ ఊళ్ళో ఉన్న పదవారు అందరు చూసిండు రాజు ఏడుతంటే. ఆ రాజుగారిలో ఇళ్ళల్లో ఏమి జరిగిందని చెప్పి గట్ల ఊళ్ళో ఉన్న పదవారు చూసే వరకల్లా రాజువారి అటువంటి చంద్రబాబు మరణం అయిపోయి ఉన్నది. అగ చూసినవా కలకల కలకల కన్నీరు చేసిండ్రు. అగ చూసినవా ఇప్పటికనే అప్పటికనే ఊళ్ళో ఉన్న పదవారు ఏమన్నారంటే, ఓ రాజా, ఓ చంద్రశీల మహారాజా, జరిగింది ఏదో జరిగిందయ్యా, జరిగింది ఏదో జరిగింది, అయిందేదో అయింది కానీ అయ్యో రాజా చంద్రశీల మహారాజా సచ్చిన పీను ఉంటేనే వాసన పడుతుంది నాదా. ఓ అయ్యా చంద్రశీల మహారాజా, నీ భార్యను పువ్వులు దానం చేసుకోమన్నప్పుడు ఆడగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకోంగా గోవిందా అన్నారు. ఓ రామా గా పాడాలే బీరే, ఓ రామా గా పాడలు లేపిరి, ఓ రామా
కాపాడలే పేరే ఓ రామ,
చుట్టేమో నలుగురు, ఓ రామా
చుట్టేమో నలుగురు ఓ రామ,
సూచటోళ్ళు వెయ్యి మంది, ఓ రామా.
సురుడోళ్ళు వెయ్యి ఓ రామ.
అగ చూసినవా దింపుడు గల్లం కాడ గా పాడని దించుకున్నారు. దింపుడు గల్లం కాడ పాడని దించుకొని మళ్ళా గోవిందాని పాడని లేపిల్లే అమ్మో. కాట్నాల గడ్డకచ్చి ఆ కాట్నాల గడ్డ గడ్డ చూసిన అటువంటి గట్టెక్కి కొట్టిన గంధపు చెక్కలు, చింతకట్ట, జీడికట్ట, పొట్టుడు పొట్టు కట్ట సిరి గంధపు చెక్కల కాడ నుంచి కాట్నం మేరిసిండు చంద్రశీల మహారాజు భార్య చంద్రదేవికైనా కానీ ఆ కాట్నం లోపల చంద్రవాదిని వండబెట్టి ఆ మిగిలిన కట్టెలన్నీ మీద పెట్టినారు. తలో దిక్కు అగ్గి తలగబెట్టిండ్రేమో. అయ్యి బంగారు ఎంటుకలు బరబర బరబరమంటారా. సక్కని దేవు సెక్కల పాలైంది చూసినవా. కట్నానికి అగ్గిదల పెట్టిన శ్రీరాముల కుంటకాడ చీరలు విండినరు, రఘురాముల కుంటకాడ రైకలు విండినరు. ఆడికెళ్ళి ఇంటికి తెరవచ్చిండ్రేమో. అచ్చవరకు అలుగుత చేసింది దీపకాడ ఉప్పు వేసి మొక్కి వెళ్ళిపోయిండ్రు. ఆ రాజు చంద్రశీల మహారాజు అటువంటి ముగ్గురు పిల్లగల్ల పట్టుకొని చూస్తుంటే ఊళ్ళో ఉన్న పదవారు ఏమంటారు, ఓ రాజా, ఓ చంద్రశీల మహారాజు, అయిందేదో అయింది, జరిగింది ఏదో జరిగింది. అయ్యా నువ్వు రంది పెట్టుకోకు, రంది పెట్టుకుంటే మనిషికి కట్టెకు పిప్పదలినట్టు దీపంతల సమర్థుడు గుంజుకతావు రాజా అనుకుంటే కట్ల ధైర్యం చెప్పుకుంటే ఊళ్ళో ఉన్న పదవారు వెళ్ళిపోయిన వాళ్ళే.
అటువంటి భార్య ఏనాడు చెప్పిపోయింది నా పిల్లగల్ల ఆగం చేయకు, కన్నప్ప కడకు ఆగం చేయకు నాదా అని చెప్పిపోయింది కాబట్టి చూసిన అటువంటి పిల్లగల్ల ఎట్లా దాత ఉన్నాడు. దోరావు పాలు పోతాడే రామ జయ రామ.
పాలు పోతాడే రామోజరా.
రావు పాలు వద్దరే రామోజే రామ.
అరే రే దొర కొడుకు లెక్కనమ్మా రామోజరా.
అరే దొరకొడుకు లెక్కనమ్మ రామోజే రామ.
అరే రే పయ్యావు పాలు పోతాడే రామోజరా.
అరే పయ్యావు పాలు వద్దరే రామోజే రామ.
అరే రే పాటేలు కొడుకు లెక్క రామోజరా.
అరే పటేలు కొడుకు లెక్క రామోజే రామ.
అరే రే గట్టకోని రోజులన్నా రామోజరా.
అరే గత కొన్ని రోజులైనా రామోజే రామ.
గట్ల రోజులు ఎల్లుతున్నాయమ్మా రామోజరా.
రోజులు ఎల్లుతున్నాయమ్మా రామోజే రామ.
ఆ దేవసాలు గడవబట్టే రామోజరా.
దేవతాలు గడవబట్టే రామోజే రామ.
అల్లు ఉగ్గు తిన్న పిల్లలన్నా రామోజరా.
అల్లో ఊకులిన్న పిల్లలమ్మ రామోజే రామ.
ఉగ్గు తిన్న పిల్లగన్ను ఉరుకులాడుతాను, పాలు తాగిన పిల్లగన్ను పాకులాడుతాను, రోజు వెళ్తాను, దేవసాలు కడతాయి. మరి ముప్పై రోజులు అంటే ఒక నెల, అరవై రోజులు అంటే రెండు నెలలు, తొంభై రోజులు అంటే మూడు నెలలు, నూట ఇరవై రోజులు అంటే నాలుగు నెలలు, ఎంతంగా పెంచంగా అటువంటి ఏడాది పిల్లగన్ను పెరిగిపోతూ ఉన్నారు. సంవత్సరం పిల్లగన్ను కాగానే అటువంటి తొలి పిలుపు అమ్మ అని అంటారు కాబట్టి తప తప అడుగులేసి తలుపు గొల్లన్ను అందుకుంటారు. సంవత్సరం సంవత్సరం రెండు సంవత్సరాలు, రెండున్నర రెండు నాలుగు, నాలుగున్న ఒకటి ఐదు సంవత్సరాల పిల్లగాన్ని పెరిగిపోతూ ఉన్నారు. రాజాన మహారాజు.
అవును.
ఎందుకంటే చూసినవా భార్య చంద్రవాతి ఏమని చెప్పిందంటే చూసినవా నాదా నువ్వు ముగ్గురున్న కాడికి ముచ్చట పోకు, పది మంది ఉన్న కాడికి పంచాది పోకు, నలుగురున్న కాడికి నవ్వడానికి పోకు నాదా అని చెప్పింది. కాబట్టి కలియేడు మిద్దల్లా ఉండి రాజు ఆ పిల్లనే అటువంటి చూసినవా అల్లారి ముద్దు చూసుకుంటూ ఉంటా అంటే చూసినవా గట్ల కొన్ని కొన్ని రోజులు జరిగిపోతా ఉన్నదే. ఏనాడు గట్ల అటువంటి ఏడు సంవత్సరాలు గడిచిపోయింది. గడిచిపోతంటే గట్ల ఊళ్ళో ఉన్న పదివారు ఎట్లా అయిపోతూ ఉన్నారు. ఆ ఊళ్ళో ఉన్న పదవారు అందరు కలిసి ఓ రాజా చంద్రశీల మహారాజా నువ్వు మళ్ళీ ఎప్పటిలో నువ్వు రాజ్యమేళ నువ్వు మళ్ళీ భార్యను చేసుకోవాలని చెప్పి అడగగా, ఓ బిడ్డలారా నేను రాజ్యమేలా దేశమేలా ఓ బిడ్డలారా అని చెప్పిగా ఊళ్ళో ఉన్న పదవారు చెప్తే ఊళ్ళో ఉన్న అందరి మాట వినకపోయిన వాళ్ళు చూసిన ఊళ్ళో ఉన్న పదవారు అందరూ అయినా కానీ మంత్ర మల్లమ్మ దగ్గరికి బెల్లు బెల్లి బెల్లు మరుగు మందు పట్టుకొచ్చిండ్రు, మంగళాయనకి ఇచ్చిండ్రు. ఆ మరుగు మందు మంగళాయన తలకు పెట్టు అన్నారు. ఆ మంగళాయన సౌరం చేస్తానని చెప్పిగా తలకు మందు పెట్టినాడు. ఆ దసరా పండుగ దగ్గరికి వచ్చింది. ఆ దసరా పండుగ దగ్గర రాగానే ఏనాడుగా మరుగు మందు పెడుతుంటే ఊళ్ళో ఉన్న పదవారు అందరు రాజు ఇంటికి వెళ్ళిపోయినారు. రాజా మనం ఎందుకంటే తెలియటం వెళ్ళిపోదామని చెప్పి హంపులు బాణాలు సరద బాణాలు పట్టుకొని అటువంటి మందిని దండును తీసుకొని రాజైన గాని రాజు బయలు ఎల్లనే అయ్యో రామో రాఘవ రాజా.
రాఘవరాజా
అయ్ రాజు బయలు ఎల్లనే అయ్యో రామో రాఘవరాజా,
రాజు బయలు వెళ్ళనే అయ్యో రామ రాఘవరాజా
దూర బయలు ఎల్లనే అయ్యో రామో రాఘవరాజా.
దొర బయలు వెళ్ళనే అయ్యో రామ రాఘవరాజా.
అటువంటి రాజే చంద్రశేల మహారాజు మందిని తీసుకొని పోతంటే మీదనే ఎండ కొడుతుంది, కింద కాళ్ళు కాలుతానే, కొట్టేటి ఎండల్లా పెట్టేటి గాలి లోపలనే అమ్మా. ఎండలు ఎగిడికి బండల దడకు బాధ కలిగినాది, రాజుకు బాధ కలిగినాది.
బాధ కలిగినది రాజుకు భయము కలిగినది. ఓపలేక ఒక వృక్షము కిందకి చేరవచ్చినాడు రాజు రానవచ్చినాడు.
ఓపలేక ఒక రుచ్చము కిందికి చేరవచ్చినాడు రాజు, రానే వచ్చినాడు.
ఎండల వేటికి బండల తగిలికి బాధ కలిగినది, రాజుకు బాధ కలిగినది. ఓపలేక ఒక వృక్షం కిందికి చేరవచ్చినాడు, రాజు రాని వచ్చినాడు.
ఓ జవన్లారో ఓ జవన్లారా, ఏమిరా నాకు ఎడలేని దూపలైతే చూసిన నేను సెలవైతే వెళ్ళిపోయేటట్టున్నది.
అయ్యో
మీరు ఎక్కడికన్నా వెళ్ళిపోయినా గంటడు ఉతకాలు తెత్తనే నా ప్రాణం బతుకుద్ది కానీ బిడ్డలారా లేకుండా నేను చచ్చిపోయేటట్టు ఉన్నా
అవునా ఆ
అని చెప్పి గట్ల జట్టు వాళ్ళతో జవన్లతో చెప్పిండు. ఒక మర్రి వృక్షం కింద ఏనాడు కూర్చుండు.
ఆ
ఆ మర్రి వృక్షం కింద దోనపడివిల రాజు కూకున్నప్పుడే పన్నెండు మంది పారదేవాళ్ళునే అమ్మో నీళ్ళ దడలో వెళ్ళిపోతామన్నారు. హరి రామ ఓ రామ హరి రామ ఓ రామ అయ్యో జయ రాఘవో హరి రామ ఓ రామ.
అయోధ్య రాఘవో హరి రామ ఓ రామ
అద్దొన్న పడివీర చత్రి మధ్య వందరో అద్దొన్న పడివీర
అదోనా పడవేలా
అల్లు ఎక్కరాని కొండాలు ఎక్కిపోతా ఉన్నరా, ఎకరాని కొండాలు
ఎక్కిపోతా ఉన్నరా ఎక్కరాని కొండాలు.
ఎకరాని కొండలు ఎక్కిపోతాను, దిగరాని కొండలు దిగిపోతాను చూసినవా. అద్దోన పడివిలా ఒక ఏడు సింతల పల్లెకు పన్నెండు దిక్కు భోగం కలంగ మాలుకు చేరవచ్చిండే. ఆ కలంగ మాలకచ్చ జవాన్లు ఆ ఏమన్నారంటే, ఎవరమ్మ మీరు మాలు విన వనగనే చూసినవా కలంగా అటువంటి ఎవరు కావచ్చని చెప్పి ఆ జట్టి మన దగ్గర జవాన్ల దగ్గరికి చేరవచ్చింది.
అవును
ఆ జవాన్ల దగ్గరికి ఏనాడు చేరవచ్చిందో ఎవరికి కావాలి అంటే మా రాజు ఏనాడు రుచి కింద పండుకొని ఉండనగా అటువంటి డబ్బు ఉంటుంది, పైసలు ఉంటాయి, చూసినా వెండి బంగారం ఉంటుంది అని చెప్పి మరుగు మందులు అటువంటి మరుగు మందులు ఇళ్ళ కలిపి అటువంటి జవాన్లకు ఇచ్చింది.
అవును
ఆ నీళ్ళు పట్టుకొని వచ్చి ఏనాడు రాజుకు ఇచ్చినాడే.
ఆ మరుగుమందేనా నీళ్లు తాగిండు రాజు.
అయ్యో
ఆ భోగము కలంగ ఎక్కడుందిరా వెళ్ళిపోదామని చెప్పి భోగము కలంగ మలుగు చేర వచ్చిరా. ఆ భోగం కలంగ విన మనసు పడ్డది రాజుది.
అయ్యో
అగ చూసినవా, ఎందుకంటే ఇద్దరు ప్రేమించుకొని చూసినవా గట్ల అటువంటి భోగం కలంగను పెళ్లి చేసుకొని గుర్ర మీద ఎక్కించుకొని రాజునేమో గా చంద్రశీలపట్నం పనవటి దిక్కు చేరవచ్చారా. ఆగ చూసినవా నా కొడుకుల దగ్గరికి నా బిడ్డ దగ్గర తీసుకుపోయినట్టు ఉంటే మందే పెడుతూ మాకే పెడుతూ నా పిల్లగల్ల తప్పదని చెప్పి ఊరుకు పనులు దిక్కైనా కానీ అటువంటి డమడమాల ఏడంతరాల మాల కట్టిండు.
ఇప్పుడు చెప్పిన కథ అరబంతి పూబంతి చెల్లి చేబంతి కథ. ప్రధాన కథకులు పోలె పోషయ్య, సహాయకులు పోలె రాజన్న, వాయిద్యం పోలె హనుమంతు, సహాయకులు పోలె కొమురయ్య, పోలె బీరయ్య, పోలె బీరేషు. మా గ్రామం veegam, మండలం భీమిని, జిల్లా manchirial.
ఆరని వల్లి మంగాళారణి వల్లి తిరుడా తిరు శైల మల్లు విదుగని వల్లి.
ఆరణి వల్లి మంగళారణి వల్లి తిరుడా తిరుమల్లు ఇరుగని వల్లి.
మంగళం మంగళం మా దేవదేవునికి,
మంగళ మంగళం మా దేవదేవునికి,
మంగళం మంగళం మా దేవదేవునికి.
మంగళ మంగళం మా దేవదేవునికి,
సిత్తారు దాపిన సిరిమేడలమ్మకు,
ఎత్తాడి దాపిన తిరుమేడలమ్మకు,
సత్యమైన గొల్లకేతమ్మకు,
సత్యమైన గొల్ల కేతమ్మకు,
ఎంటనే ఎముడాల రాజన్నకు,
ఎంతనే ఎవరాల రాజన్నకు,
ఏడు మేడలు దేవి ఎల్లమ్మకు,
ఏడు మేడల దేవి ఎల్లమ్మకు,
సిత్తమిర్తి పూజగాయరే సిరిమల్ల కార్తుని చూడరు,
చిత్తమిత్ర పోయగాయరే త్రిమల్ల కందుని చూడరు,
మర్చిన పూజగాయరే మరి మల్ల కార్తుని చూడరు.
అంత మెచ్చిన పోయగాయరే మరి వల్ల కందుని చూడరు.
ఓ కొమురెల్లి మల్లన్న, ఎముడాల రాజన్న, పర్వతాల మల్లన్న, పాతల్ల గంగమ్మ, అరణి వల్లి మంగాళరణి వల్లి మా స్వామి మల్లన్న నీకు ఇదిగో నీ వల్లి.
నీ గరది నీ గరది నీ గరది నీ గరది
ఆరణి వల్లి మంగాళారణి వల్లి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.